నాకు తెలిసిన ఒక డాక్టర్ అమ్మ గారు, మీరు చాలాసార్లు వినే ఉంటారు, వైద్య వృత్తిలో జీవించే ఒక ఆయన యేసు ప్రభువుని నమ్ముకున్నాడు. ఆయనకి వైద్యుల మీద ప్రత్యేక భారం, వాళ్ళకి సువార్త చెప్పాలని. ఆయన కూడా కాస్త వైద్యం చేసి ఆయనే రోజు ప్రార్థన చేసుకుంటుంటే తనకు పరిచయం ఉన్న ఒక వైద్యురాల్ని దేవుడు చూపిస్తున్నాడట. వెళ్ళి ఆమెకి చెప్పు అని, నా గురించి చెప్పు, పాక్షిక విశ్వాసి, కొంత తెలుసు కొంత తెలుసు నా గురించి, కానీ ఇంకా లోబడలేదు, రక్షణలోకి రాలేదు, వీళ్ళు అందించమని చెప్పాడట. త్వరపడి రక్షణ పొందమని ప్రభు సెలవు. ఈ దైవజనుడు వెళ్ళాడు. ఆమె ఓ ఓపీలో ఉంది, అంటే అందరికీ చూస్తూ ఉంది. ఆ టైంలో వెళ్ళాడు, పలకరించాడు. ఆమె కూడా పలకరించింది, కూర్చున్నాడు. ఏంటి మీ ప్రాబ్లం ఏంటి, మీ సమస్య ఏంటి అందట. నాకేం ప్రాబ్లం లేదమ్మా, దేవుడి దయవల్ల క్షేమంగానే ఉన్నాను నేను. ప్రభు ఒక మాట చెప్పమని ప్రేరణ కలిగిస్తే వచ్చి చెప్తున్నాను. కాస్త కూస్తో మీకు సువార్త తెలుసు, యేసు ప్రభు గురించి కొంచెం అవగాహన ఉంది. త్వరపడి మిమ్మల్ని రక్షణ పొందమని హెచ్చరిద్దామని వచ్చాను నేను అన్నాడు. బాప్తిస్మం పొంది పాపాలు కడిగేసుకుని ప్రభు పరిశుద్ధ రక్తములో పవిత్రులు కండి అని చెప్పడానికి వచ్చానమ్మా నేను అనే మాట చెప్పాడు. ఆమె మంది ఈ విషయం కోసమే మీరు వచ్చారా అన్నందట. అవునమ్మా, ఈ సంగతి చెప్పడానికి నేను వచ్చానంటే, ఇది ఏం ప్లేసు, మీరు ఏం మాట్లాడుతున్నారు ఇక్కడ, అసలు ఆయన ఎందుకు ఈ టైంలో వచ్చాడో, ఎందుకు ఇలా చెప్తున్నాడో ఆలోచించలామే. ఇది నా వర్క్ టైం సార్, బిజీ, వెళ్ళండి అందట. లేదమ్మా, నాకు దేవుడు ప్రేరేపించాడు, అందుకే వచ్చి చెప్తున్నాను, మీరు జాగ్రత్త పడాలి అంటే, ప్లీజ్ సార్, అక్కడ బయట చాలా ఓపీ ఉంది, నేను చూడాల్సిందే, వెళ్ళండి, కొంచెం అర్థం చేసుకో తల్లి, నాకు TIME లేదు సార్, వెళ్ళండి, నీ మంచి కోసమే చెప్తున్నాను, TIME లేదు సార్, ప్లీజ్ వెళ్ళండి. లేచి వచ్చాడు, బయటకు వచ్చేసాడు. TIME లేకపోతే నేనేం చేసింది మనీలో. పల్లెటూళ్ళల్లో వాళ్ళు పట్టణంలో వైద్యం చేయించుకోవడానికి వచ్చి కృతజ్ఞతగా వాళ్ళు కొన్ని పండ్లు, కూరగాయలు, ఆకుకూరలు అయితే తెస్తుంటారు. ఈ డాక్టర్ అమ్మ గారికి ఎవరు ఇచ్చారో ఎవరు మరి వాళ్ళ అమ్మాయికి ఏదో ట్రీట్మెంట్ చేయించుకున్నారు, బాగుంది, కృతజ్ఞతగా వాళ్ళు వస్తా పొలంలో పండినవి తీసుకొచ్చారు. డాక్టర్లకి ఈ తాజా కూరగాయలన్నా ఆకుకూరలన్నా చాలా ఇష్టం, ఎందుకంటే వాటిలో ప్రోటీన్స్ అన్నీ భద్రంగా ఉంటాయి, అందుకని వాటిని ఇష్టపడతారు. సరే, వాళ్ళు తీసుకొచ్చిన ఆకుకూరలు కూరగాయలు అవన్నీ తీసుకొని వెళ్ళింది ఇంటికి. ఇంటికి తీసుకెళ్ళి పై పై అరలరలుగా ఉంటుందిగా ఫ్రిడ్జ్లో, తెలుసా? ఫ్రిడ్జ్లో ఎంతమందికి ఉన్నాయి? ప్లేట్లు ఫుల్ ప్యాక్ ఉంటాయా, ఖాళీలు ఉంటాయా? ఫుల్ ప్యాక్ ఉంటాయా? రాడ్స్ పెట్టుంటుంది అంతే. ఆ ప్లేట్కి ఒట్టి రాడ్లు పెట్టుంటాయి కానీ ప్యాక్ ఉండదు. ఎందుకంటే ఈ కూలింగ్ అన్నిటికీ టచ్ అవ్వాలి కాబట్టి. మధ్య మధ్య అరలోనేమో ఆకుకూరలు పెట్టింది, పైదానిలో కూరగాయలు సంథింగ్ పెట్టింది, అడుగు అరలో పాలు కాగబెట్టి తోడేసి ఆ గిన్నె పెట్టింది. కాస్త హై ఫ్యామిలీస్కున్న విషయం ఏంటంటే వాళ్ళ ఇంటికి అతిథులు వస్తారు కాబట్టి ఒక అర లీటర్ పాలు అవసరం ఉన్నా సరే రెండు లీటర్ల పాలు పోయించుకుంటారు. ఎందుకో తెలుసా? ఎవరైనా అతిథులు వస్తే టీ కాఫీలకని, అలాగే పెరుగు, ఎవరన్నా అతిథులు వచ్చిన ఆహారం పెట్టడానికి అట్లా సమృద్ధిగా ఉంటుందని అర లీటరు కుటుంబానికి కూడా రెండు లీటర్లు పోయించుకుంటారు. ఆ పెద్ద గిన్నెలో పాలు కాబట్టి తోడేసి అడుగున గిన్నె పెట్టింది. ఇప్పుడు చెప్పండి, పైన మధ్యలో ఆకుకూరలు, అడుగున పాల గిన్నె, తోడేసిన గిన్నె, డోరేసేసింది. అయిపోయింది, ఆ రోజు అయిపోయింది. మరుసటి రోజు ప్రొద్దున్నే మరుసటి రోజు ప్రొద్దున్నే పెరుగైపోయింది కదా. ఆ పెరిగే భర్తకేసింది, భర్త తిన్నాడు, పిల్లలకేసింది, పిల్లలు తిన్నారు. ఆమె కూడా అదే వేసుకొని తిని రెడీ అయ్యి హాస్పిటల్కి వెళ్ళిపోయింది. భర్త జాబ్కి వెళ్ళిపోయాడు, పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయారు. తర్వాత పని మనిషి వచ్చింది. పని మనిషి ఆ ఇల్లు ఆ ఇల్లు పని చేసుకొని వీళ్ళ ఇంటికి వచ్చింది. ఆ వచ్చి అన్నీ ఊతుకుడు కార్యక్రమం, తోముడు కార్యక్రమం, ఊడ్చుడు కార్యక్రమం, కడుగుడు కార్యక్రమం ఉంటాయిగా. అట్లా రెండు మూడు కార్యక్రమాలు ముగించి నాలుగో కార్యక్రమంగా తోముడు కార్యక్రమానికి వచ్చింది. ఎవరు? పని మనిషి, ఆ డాక్టర్ గారి ఇంట్లో సామాన్లు కడిగే మనిషి. ఈ నైట్ తిన్న పదార్థాలు మిగిలితే వేరే గిన్నెల్లోకి మార్చుకొని ఆ పాత్రలు కడిగేసుకుంటారు లేడీస్, మీకు తెలుసు అది. ఇది నీకెట్ట తెలుసు అని పరిశోధన చేయవాకండి. నాకు నలుగురు అక్కలు ఉన్నారు, వాళ్ళు పనిచేసాయని నేను చూస్తుంటాను, అందుకని తెలుసు. నైట్ పదార్థాలు మిగిలితే వాటిని పడేయకుండా వేరే గిన్నెల్లోకి మార్చుకొని వాటన్నిటిని కడిగి మళ్ళీ అవే వంట పాత్రలు కాబట్టి వండుకోవాలి కాబట్టి వాటిని క్లీన్ చేసుకుంటారు. వాళ్ళు పెరిగేసుకొని వెళ్ళిపోయారు. అంతా పై పైన మొత్తం మూడు భాగాలు కూడా రెండు లీటర్ల పాలు కదా పెరిగేసుకున్నారు. ఇక ఏమొచ్చి ఆ మిగిలిన పెరుగు అంతటిని వేరే గిన్నెలోకి మారుద్దామని తోడతా ఉంది. ఇక గంటలు ఉంటాయి కదా, గరిటె గరిటెతో తోడుతూ ఉంటే ఇలా తోడగానే ఇంత సైజు పాము పెరుగు గిన్నెలోంచి వచ్చింది చచ్చి. పాము పాముల్లో రకరకాల జాతులు ఉన్నాయి. అదొక జాతి, పెద్ద సైజు ఉండదు, చిన్న సైజు పాము. పెరుగు గిన్నెలోకి పాము ఎలా వచ్చిందన్న డౌటు. ఏం లేదు, వాళ్ళు ఆకుకూరలు ఇచ్చారు కదా, పల్లెటూరు వాళ్ళు ఆకుకూరలు ఇచ్చారు కదా, ఆ ఆకుకూరల్లో ఉంది అది ఫ్రెష్ ఐటమ్, తాజాగా ఉందని తెచ్చి అలాగ పెట్టేసింది ఫ్రిడ్జ్లో. అదేం చేసింది, ఫ్రిడ్జ్లో పెట్టేసి డోర్ వేసింది కదా, ఆ లోపల చల్లదనానికి ఫస్ట్ ఏమో ఆకుకూరలో దాగింది, తర్వాత చల్లదనానికి లోపల దానికి ఊపిరాడక అడిదిరిగి ఇడిదిరిగి అడిదిరిగి ఇడిదిరిగి చిన్నగా వచ్చి ఆకుకూరలకి అర అర అరకి సందులు ఉంటాయి కదా, ఆ సందుల్లో కూడా నేరుగా వచ్చి పెరుగు నిలబడింది. కొట్టుకొని కొట్టుకొని అడుగున అవుట్. తెల్లారేటప్పటికి పాముతో సహా మొత్తం పెరుగు పేరుకుపోయింది. అదే పెరుగు భర్త, అదే పెరుగు భార్య, అదే పెరుగు పిల్లలు, మొత్తం నలుగురు. గంటలు గడిచిపోయింది, పెరుగంతా విషమై ఉంది, తినేశారు. ఇక చూసి ఆ మనిషిగా ఆ పని మనిషి గడగడ వణికిపోతూ హాస్పిటల్కి ఫోన్ చేసింది, అమ్మగారు అని. ఓపీలో ఉంది, బిజీ కదా. అమ్మగారు ఏమ్మా ఏంటి ఇప్పుడు ఫోన్ చేశావంటే, పెరుగు గిన్నెలో పాము ఉందండి అంది. హే పిచ్చిదన్నా, పిచ్చా, నేను ఓపీలో ఉన్నా, ఇప్పుడు జోకులేంటి పెట్టాయి అంది. జోకులు కాదు అమ్మగారు, నిజంగానే ఉంది. పెరుగిన్నెలో పాము ఉండటం ఏంటి పిచ్చిదన్నా, నేను చేదస్తావా నీకు? లేదమ్మగారు, ఎందుకంటే ఆమె చూసిన తర్వాత వెళ్ళి ఆకుకూరలు కూరగాయలు మధ్య అరలో మీరు ఆకుకూరలు పెట్టారు, పైన కూరగాయలు పెట్టారు, అడుగున్న పెరుగు గిన్నె పెట్టారు, నిన్న ఆకుకూరలు తెచ్చారా మీరు అంది. అవును, ఎవరు పల్లెటూరు వాళ్ళు తీసుకొచ్చి ఇస్తే తెచ్చాను, ఆ ఆకుకూరల్లో ఉందండి, అది మీరు పాలు కాగబెట్టి తోడేశారు, ఆ గిన్నెలో పడ్డట్టుంది, అందులోనే పెరుగుపోయినట్టుంది, ఇప్పుడు నేను మారుద్దామని చూస్తే అందులో పాము వచ్చిందండి. ఇక అప్పుడు డౌట్ వచ్చింది డాక్టర్ అమ్మ కూడా డౌట్ వచ్చి, అవునా, వెంటనే భర్తకు ఫోన్ చేసింది, ఏమంటే అర్జెంటుగా పిల్లల దగ్గరికి వెళ్ళిపోండి, మనం తిన్న పెరుగులో విషం ఉంది, పిల్లలు ఎట్లున్నారు వెళ్ళండి ముందు పిల్లల్ని కలుసుకోండి ఫోన్ చేసింది. ఏం జరిగిందో చెప్పింది భర్త. పాప ఆయన బండి తీసుకొని బయలుదేరాడు. అప్పటికే అక్కడ పిల్లలు రక్తపు వాంతి చేసుకుంటున్నారు. హాస్పిటల్ డేంజర్, ఆ స్కూల్లో వాళ్ళు డేంజర్ కండిషన్లోకి వెళ్ళిపోయారు, అపస్మారక స్థితికి వెళ్ళిపోతున్నారు పిల్లలు. వెళ్తున్న మార్గంలో భర్త కక్కటం మొదలుపెట్టాడు, విషం ఎక్కేసింది. ఈ వార్తలు వరుసగా ఈ దారుణాలు వింటూనే ఈమె పడిపోయింది. ఈ దుర్ఘటన వాళ్ళకి జరగబోతుంది.
ఈ ఘోరమైన పరిస్థితి వారిని దర్శించబోతుంది, ఎదుర్కోబోతుంది. ముందుగానే దేవుడు తన దాసుని పంపి హెచ్చరిక చేశాడు. అర్జెంటుగా వాళ్ళని నా రెక్కల క్రిందికి రమ్మను, మరణము వారి కిటికీలు ఎక్కుతున్నది, వారి పసిపిల్లల ప్రాణమును కూడా ప్రమాదము, జాగ్రత్త పడమని చెప్పు నా కుమారుడా, పో అని దేవుడు మాట్లాడితే దైవజనుడు వచ్చి చెబితే ఏమని చెప్పింది డాక్టర్ గారు? నాకు బిజీ సార్, TIME లేదు. ఇప్పుడేమైంది? మొత్తం గందరగోళం. యథార్థంగా జరిగిన సంఘటన ఒక దైవజనుడు సాక్ష్యంలో నేను విన్నాను. ఎందుకు ఈ మాటలు చెప్తున్నానంటే ఏ క్షణమో తెలియదు కదా. మరి ఎందుకు మనం అంత నిర్లక్ష్యం చేస్తాం? జీవితంలో నువ్వు దేన్నన్నా నిర్లక్ష్యం చేయి, కానీ దేవుడు నీ ఆత్మరక్షణ కొరకు నీ కోసం ప్రాణత్యాగం చేసి మరి ఇచ్చిన రక్షణను నిర్లక్ష్యం చేస్తే తప్పించుకుంటావా? దాటిపోతే అవకాశం ఉందా? నువ్వు మారు మనసు పొందినా ఇక్కడేనే, బాప్తీసం పొందినా ఇక్కడేనే, దేవుని కోసం ఏదన్నా సేవ చేసినా ఇక్కడేనే. ఇది దాటి అవతలికి వెళ్ళిపోతే నువ్వు ఏం చేయడానికి కూడా మళ్ళీ ఏది పొందడానికి కూడా అవకాశం లేదే. మరణం తర్వాత ప్రభువా నేను బాప్తీసం పొందుతానంటే అవకాశం కుదిరిద్దా? ప్రభువా నేను మారు మనసు పొందుతానంటే అవకాశం కుదిరిద్దా? కుదరదు కదా. మరి ఇప్పుడు ఎందుకు ఆలోచించరు మీరు? మా బంధువులు ఊరుకోరండి, వాడు వచ్చి నిన్ను నరకం నుంచి కాపాడతాడా? నా భార్య ఊరుకోదండి, ఆమె వచ్చి నిన్ను నరకం నుంచి కాపాడిద్దా? భర్త ఊరుకోడు, ఆయన వచ్చి నరకం నుంచి కాపాడతాడా? పిల్లలు ఊరుకోరు, వారు వచ్చి నరకం నుంచి కాపాడతారా? మా కులం ఊరుకోదు, కులపోడు వచ్చి కాపాడతాడా? మా మతం ఊరుకోదు, మతం వాడు వచ్చి కాపాడతాడా? మా ఖబరస్థాన్లోకి రానియరు, మా శ్మశానంలోకి రానియరు అంటే ఖబరస్థాన్లో ప్లేస్ ఇస్తే ఇచ్చేవాడు వచ్చి నిన్ను కాపాడతాడా? ఎవరు కాపాడతారు నరకం నుంచి? కాపాడేవాడు చేతులు చాచి పిలుస్తుంటే చేతులారా రక్షణను నిర్లక్ష్యం చేస్తే ఎట్లా తప్పించుకుంటావు? నేను నమ్ముతున్నాను అంటున్నావు కానీ నమ్మట్లా నువ్వు నమ్మట్లా నువ్వు నమ్మట్లా నువ్వు నువ్వు ఊహించవు, మనం ఊహించం మన జీవితం ఏ మలుపులు తిరిగిద్దో. కాబట్టి నేడు అను సమయం ఉండగానే జాగ్రత్త పడమని దేవుడు అందరికీ పిలుపునిస్తా ఉన్నాడు. నేడే అనుకూల సమయం, ఇదే రక్షణ దినమని మాట్లాడుతున్నాడు.
కళ్ళు తెరిచావు, లోహం కనపడుతుంది, కళ్ళు మూయి. మరణిస్తే అంతే కదా. ఎంతమందిని కలిగి ఉన్నా, ఎంత నీ చుట్టూ ప్రపంచం ఉన్నా, దేంతో నాకు సంబంధం లేదన్నట్టు కళ్ళు మూస్తే చాలా అర్థమైపోయింది కదా. ఇంతోటి భాగ్యానికి ఏమి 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 పిచ్చి ఏమి ఏమి పిచ్చి. అందుకే చెప్తున్నా ఈ సందర్భంగా, యేసయ్యకు కోపం లేదు, ప్రేమ గలోడు, నేను ఎట్లా ఊరేగినా వదిలేస్తాడు అనుకోవద్దు. ఒక మనిషికే ఆన్సర్ చేయలేక ఎర్రిముఖం వేసుకొని చూస్తున్నావు, రేపు ఆయనకి ఏం చెబుతావు? ఆయనకి ఏం చెబుతావు? ఆయనకి ఏం చెబుతావు? లేదన్నా నేను నిర్లక్ష్యం చేశాను, నాకు మ్యాటర్ అర్థమైంది, జీవించిన పాప జీవితం చాలు, బ్రతికిన శాపగ్రస్తమైన బ్రతుకు చాలు, నేను మారు మనసు పొందే ఉన్నాను ఆల్రెడీ నాయన, నాకు బాప్తీసం ఇవ్వండి అన్న, నేను తప్పకుండా నేను రక్షణ పొందుకుంటాను, నేను ఇప్పటికే ఆలస్యం చేశాను అంటే నీ చెయ్యెత్తి చూపించు, నేను ఇప్పుడే ఇప్పుడే నేను సిద్ధమై ఉన్నాను అన్న, నాకు రక్షణ అయ్యన్నా. చేతులు ఎత్తిన లేచి నిలబడండి. ఎవరు దేవుని వాక్యాన్ని అంగీకరించారో, ఎవరు ప్రభు కొరకు దమ్ము చేయడానికి ఇష్టపడ్డారో, కులము, మతము, ధనము, సొంత వాళ్ళు, బంధువులు, ఎవడు అంగీకరించినా అంగీకరించకపోయినా నాకు యేసు చాలు అనే దమ్ము, ఆ తెగింపు, ఆ ధైర్యం, నాకు యేసు కావాలి, యేసు రాజ్యము కావాలి, యేసు రక్షణ కావాలి, యేసు రక్షణ కావాలి. త్వరగా ఇటు వచ్చేసి కూర్చోండి. ఇక్కడ పురుషులు ఈ పక్క కూర్చోండి, స్త్రీలు ఈ పక్కకు రండి, త్వరగా రెండు మందికి. చాలామంది వాక్యం వింటారు, గ్రహించరు. కానీ కొందరు ఉంటారు, వాక్యం వినటమే కాదు, అందులో విషయాన్ని దేని గురించి మాట్లాడుతున్నాడు, దాని విలువేంటి, దాని విషయంలో నేను స్పందించాల్సింది ఏంటి అనేది ఎరిగి ఇలా అడుగులు ముందుకేస్తారు. చప్పట్లు కొట్టి ప్రభువుని మహిమపరుద్దాం గట్టిగా. హల్లెలూయా, హల్లెలూయా. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు కోపపడడు అనుకోకండి. దేవుడు గద్దించే దినం ఒకటి ఉంది, శిక్షించే రోజు కూడా ఒక రోజు ఉంది, అందరికీ తీర్పు తీర్చే రోజు ఒక రోజు ఉంది. ఇప్పుడు టైం నీది, ఇప్పుడు సమయం నీకు ఇవ్వబడింది, ఇప్పుడు స్వేచ్ఛ నీకు ఇవ్వబడింది. ఎంతోమంది నీ కళ్ళ ముందు జారిపోయారు. నోరుంది కానీ మౌనం, కళ్ళుంది కానీ చూడరు, మౌనం, అంధకారం. నువ్వు కళ్ళు మూయి నీకు అర్థమైద్ది. నీ చుట్టూ ఇంత సంఘం, ఇంతమంది ప్రజలు ఉన్నారు, వేలాది మంది ఉన్నారు. కళ్ళు మూయి, ఏమర్థమవుతుంది? అంతే.
నీవు కన్ను మూసిన నాడికంతే. నీ వారు, నీ సమాజం, నువ్వు నా అనుకున్న నీ అంతస్తులు, ఆస్తులు, నీ పేరు, ప్రఖ్యాతులు, గుర్తింపులు, ఘనతలు ఏవి కనపడవు. ఎవ్వరూ నీతో రారు. ఒంటరివి. మర్చిపోవద్దు. కలలు గనవాకు, గాలి మేడలు కట్టుకోవాకు, పేక మేడలా కూలిపోతాయి. వాస్తవాన్ని వాస్తవిక కోణంలో చూడటం నేర్చుకో. అధమలోకం మీద పిచ్చి భ్రమలు, వ్యామోహాలు పెంచుకోవద్దు. వదిలేసే వాటిని. ఏదో ఉండాలి కాబట్టి, భూమి మీద ఉంచాడు కాబట్టి దేవుడి చిత్త ప్రకారం జీవించటం, చెప్పిన పనులు చేయటం, ఇచ్చిన సమయాన్ని చక్కగా సద్వినియోగం చేసుకోవటం, పిలుపొస్తే వెళ్ళిపోవటం, అంతే. ఈలోపు ప్రభు చిత్తానుసారంగా చేయగలిగినంత మంచి చేయటం. ప్రభు ఎందు నిమిత్తం మనల్ని భూమి మీద పంపాడో ఆయన చిత్తం సంకల్పం నెరవేర్చి రేపు ఆయన ముందు వెళ్ళి నిలబడటం. నేను మీకు విరక్తి పుట్టించాలని చెప్పట్లా, వాస్తవం చెప్తున్నా, నిజం చెప్తున్నా.